పదవ తరగతి ఫలితాల్లో కర్నూలు జిల్లా శ్రీ చైతన్య విద్యార్థుల ప్రభంజనం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరములకు గాను నేడు వెలువడిన పదవ తరగతి పరీక్ష ఫలితాలలో కర్నూలు జిల్లాలో ఉన్న శ్రీ చైతన్య విద్యా సంస్థలు ప్రభంజనాన్ని సృష్టించాయని ఆ విద్యా సంస్థ ఏజీఎం శ్రీ సురేష్ తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో ఏజీఎం సురేష్ మాట్లాడారు.
నమస్తే అండి. శ్రీ చైతన్య విద్యా సంస్థల కర్నూలు శాఖ ఈరోజే రిలీజ్ అయిన పదవ తరగతి ఫలితాలలో విజయ దుందుభి మోగించారని చెప్పడానికి ఆనందంగా తెలియజేస్తున్నాను. మా కర్నూలు ఏజీఎం గారు సురేష్ గారి ఆధ్వర్యంలో కర్నూలు డిస్టిక్లో అన్ని పదవ తరగతి బ్రాంచులు హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధించారని తెలియజేస్తున్నాను. అలాగే డిస్టిక్ టాప్ మార్క్ అయిన ఐదు వందల తొంభై ఏడు, అలాగే సెకండ్ టాప్ మార్క్ అయిన ఐదు వందల తొంభై ఆరు నలుగురు విద్యార్థులు, అలాగే ఐదు వందల తొంభై ఐదు ఎనిమిది మంది విద్యార్థులు, ఐదు వందల తొంభై నాలుగు పన్నెండు మంది విద్యార్థులు, ఇలా ప్రతి శ్రీ చైతన్య బ్రాంచ్ నుంచి పదో తరగతి మార్కులు ప్రతి బ్రాంచ్ నుంచి కూడా టాప్ మార్కులు తెచ్చుకున్నారు. ఒక పదో తరగతే కాదు, ఐఐటి అయినా, జేఈ అయినా, నీట్ అయినా ప్రతి దానిలో మేమిచ్చే అత్యుత్తమమైన ఎడ్యుకేషన్ వల్ల ఎలాంటి మార్కులైనా ఎలాంటి ర్యాంకులైనా సాధించగలమని మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. దీనికి పేరు పేరున మా టీచర్స్ అందరి తరపు నుంచి అలాగే మా మేనేజ్మెంట్కి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మమ్మల్ని ఆదరించిన తల్లిదండ్రులకి, కర్నూలులో ఉన్న ప్రజలందరికీ కూడా మా తరపు నుంచి ఇంకోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.